100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh అటవీ శాఖ మంత్రి ఒక సంచలన ఆరోపణ చేశారు. నేపాల్లో పట్టుబడిన ఎర్ర చందనానికి తిరుపతిలో ఉన్న రాజకీయ నేతలకి కనెక్షన్స్ ఉన్నాయనేది ఆ మాటల సారాంశం. నిజంగానే తిరుపతి కేంద్రంగా లేదా చిత్తూరు కేంద్రంగా ఎర్రచందనం దొంగల రవాణా అక్రమంగా జరుగుతుందా? నేపాల్లో పట్టుబడినటువంటి ఎర్రచందనానికి సంబంధించినటువంటి నాయకులు ఎవరు? ఈ అంశాలు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
pawan kalyan గారు డిప్యూటీ సీఎం, అలాగే ఒక 5 శాఖలు ఉన్నాయి ఆయనకు సంబంధించి.
అవును
అందులో కీలకమైంది అటవీ శాఖ అని చాలా సందర్భాల్లో అనుకున్నాం.
అవును.
ఓ సంచలనమైనటువంటి ఆరోపణ చేశారు. నేపాల్లో దొరికినటువంటి ఎర్రచందనం లోడుకు సంబంధించిన కనెక్షన్స్ నేరుగా పేర్లు కూడా చెప్పారు ఆయన. పెద్దిరెడ్డి ఫ్యామిలీకి సంబంధం ఉంది. సో ఎంతవరకు ఇది నమ్మొచ్చు? ప్రజల్లో కూడా ఒక ఆసక్తి ఉంది, నిజంగా మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇలాంటి చర్యలకు పాల్పడతారా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
యాదృచ్ఛికం తెలియదు కానండి, పెద్దిరెడ్డి కూడా అటవీ శాఖ మంత్రికి చేసినట్టున్నాడు.
అదే కదా ఆయన చేసింది.
ఈయన అటవీ శాఖ ఇప్పుడు ఆ శాఖకి ఆయన మచ్చ తెచ్చాడు అనుకోవాలా, ఈ శాఖకు వన్నీ తెస్తాడు అనుకోవాలా pawan kalyan గారు? ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎవిడెన్స్ లేకపోతే మాట్లాడరు.
అవును,
మీరు రాష్ట్రాల సరిహద్దును దాటిచ్చారు కానీ మంత్రులు, మాజీ మంత్రులు peddireddy ramachandra reddy పేరే వదిలించాడు.
పేరు చెప్పారు, వాళ్ళ అబ్బాయి పేరు కూడా చెప్పారు.
అదేవిధంగా వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి చెప్పి మీరు ఈ రాష్ట్ర సరిహద్దుల్లో టోల్గేట్లు ఉంటే, చెక్ పోస్టులు ఉంటే ఇది పెద్దిరెడ్డి దనంగానే పని పోనీ అని చెప్పి మీకు పంపించారు. కానీ నేపాల్ దగ్గర వెళ్ళేదానికి ఆగింది. వేల కోట్ల మెట్రిక్ టన్నుల ఈ ఈ యొక్క ఎర్రచందనాన్ని మీరు నేపాల్లో ఆపారంటే అక్కడ తెలియదు కదా, మీ భాష తెలియదు, మీ యాస తెలియదు అన్నట్టు ఆ ఫైల్ నా దగ్గరికి వచ్చింది అన్నాడు. అంటే ఇక్కడ ప్రభుత్వం మారిపోయింది, పద్ధతి మారిపోయింది, పరిపాలన మారిపోయింది, సమర్థవంతంగా చేసే యంత్రాంగం వచ్చింది.
అవును.
ఇప్పుడు మీరన్నట్టు నేపాల్ దగ్గర అక్కడ కొన్ని లారీలు దొరికిన మాట వాస్తవం. ఆ ఫైల్ ఏం చేయాలా, ఇక్కడికి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఎలా తెప్పించాలనే దాని మీద ఉన్నాను. దీని వెనక ఎవరున్నారని అందరికీ తెలిసిన అంశమే. గతంలో పెద్దిరెడ్డి గారు ఉన్నప్పుడు 5 సంవత్సరాలలో ఏ విధంగా గంగిరెడ్లు వీళ్ళంతా ఎర్రచందనం ఏ విధంగా స్మగ్లింగ్ చేశారనేది అందరికీ తెలిసిన అంశమే. కానీ ప్రకృతిని ఒకటన్నారు కేశవ్ గారు, చాలా మంచి మాట. ఒక చెట్టు నాటాలంటే అది పెరగాలంటే ఎంత టైం పట్టింది?
అవును.
విధ్వంసం చేస్తున్నారు, చెట్లు నరికేస్తున్నారు. చివరికి అత్యంత పవిత్రమైన శేషాచల అడవుల్లో ఎక్కడ దొరికినది ఎర్రచందనం దొరికితే అవి కూడా కొట్టేస్తున్నారంటే ఇంతకంటే దారుణం ఏముంది?
అవును.
వేల కోట్లు డబ్బులు సంపాదిస్తున్నారు, ఆ డబ్బులు ఏమన్నా పేపర్లు ఏమన్నా తింటారా అన్నాడు. ఇంకెంతకంటే ఏం తింటారు, ఏం చేసుకుంటారు ఈ డబ్బులు అని చెప్పేసి అనటం అనేది ఒక మంత్రిగా చాలా బాధతో చెప్పాడు.
అవును.
ఒక చెట్టును నరికేస్తే 25 చెట్లు నాటాలని అరణ్య సూక్తి ఒకటి ఉంది అని కూడా చెప్పాడు.
అవును.
ఆ మాట ఆయన చెప్పిన మాటే. కానీ ఎందుకు వీళ్ళు నరుకుతున్నారు, ఎందుకు ఏం చేసుకుంటారు అనేది మరి దారుణం కదా సార్.
కానీ ఎలా అసలు చర్యలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్పిన రెండు విషయాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది.
అవునండి, అవును,
డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకునే క్షణంలో నేను చాలా క్లియర్గా చెప్పాను, జీతం కూడా తీసుకుంటాను. ఇప్పుడు అది ఉంటేనే ఒక రూపాయి నేను తీసుకున్నాను కాబట్టి దానికి రెట్టింపు పని చేయడానికి నాకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుందని చెప్పారు.
బాధ్యతగా ఉంటుంది, అకౌంటబిలిటీ ఉంటుంది అన్నాడు. ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు అసలు జీతం తీసుకోవాలంటే కూడా మనసు రావట్లేదు నాకు అంటున్నారు.
మనసు రావటంగా తీసుకుని చెప్పేశాడుగా.
చెప్పేసి అదే
ఏముందని చెప్పి ఇక్కడ డబ్బులు లేనప్పుడు ఈ పంచాయతీరాజులో నా ఫర్నిచర్ నేను తెచ్చుకుంటా అన్నాడు.
సొంత ఫర్నిచర్ కొనుక్కుంటారంటున్నారు.
గతంలో ఏ మంత్రి అనలేదు సార్ ఈ మాట, ఏ ఉప ముఖ్యమంత్రి ఈ మాట అనలే.
అవును అవును
ఆ ఉప ముఖ్యమంత్రిగా పదవికే వన్నీ తెచ్చాడు. అన్ని శాఖల మీద సమగ్ర సర్వే చేసుకుంటున్నాడు. తీసుకుంటున్నాననే పరిస్థితి నుంచి నేను వద్దురా బాబు, నాకున్న డబ్బుల్నే నేను. ఆయన ఒక మాట అన్నాడు సార్, వందల కోట్ల రూపాయలు నేను ట్యాక్స్ కట్టా, సినిమాల్లో సంపాదించా డబ్బులు.
అవును అవును
నేను ఈ ఇన్ని సంవత్సరాల కాడ 20 సంవత్సరాల్లో ఒకటి లేకపోతే 2 గంటలు మా చార్టెడ్ అకౌంట్తో కూర్చున్నది, ఇంత ట్యాక్స్ కట్టాలంటే కట్టమని చెప్పాను వాడిని. కానీ ఈ శాఖల మీద రోజు 10-15 గంటలు కూర్చుంటున్నాను. ఎందుకు? ప్రభుత్వం ప్రజల కోసం.
అవును
ప్రజల డబ్బుని కొంతమంది చేతుల్లో దోపిడీ చేస్తే అది కక్కించాలి.
అవును అవును
ప్రజల డబ్బు కోసం, ప్రజల కోసం ఇన్ని గంటలు నేను రివ్యూ కూర్చుంటున్నాను అన్నాడు. అది గొప్ప మాట అండి.
అవును
ఏ మంత్రి కూడా ఇంత రివ్యూ చేయలే. మీరన్నట్టు తనకొచ్చే జీతం కూడా తను తీసుకుని అంటున్నాడు, తన ఫర్నిచర్ తను తెచ్చుకుంటున్నాడు. తనతో పాటు ప్రతి గ్రామానికి మంచినీరు లేని, మంచి అంటే సురక్షితమైన గ్రామంలో రక్షిత మంచినీరు లేని గ్రామం లేదు, అన్నీ హ్యాపీగా ఉన్నాయనే పేరు తెచ్చుకుంటానన్నాడు.
అవును
అది గొప్ప మాట కదా. కాబట్టి మీరన్నట్టు వైల్డ్ లైఫ్ యాక్ట్ అనేది ఒకటి ఉందండి, అటవీ రక్షణ చట్టం. చట్టం తన తన పని తను చేసుకుపోతుంది. ఈ యొక్క ఓబులాపురం మైనింగ్ మాటున అనేక అడవిని ఆక్రమించుకుంది మనం చూసాం.
అవును
ఆయన కూడా గతంలో సిబిఐ ఇది అరెస్ట్ చేసింది గాలి జనార్దన్ రెడ్డిని.
అవును
తర్వాత ఇక్కడ కూడా అటవీ శేషాచలం కొండ కానించి ఉత్తరాంధ్రలో అనేక కొండలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక గ్రీన్ కోడ్ ట్రిబ్యునల్ ఉంది, గ్రీన్ ట్రిబ్యునల్ అనేది ఒకటి ఉంటుంది.
అవునవును
అటవీ సంపదను ఎట్లా పడితే అట్లా ఇది చేసుకోకూడదు. కర్నూలులో కూడా అడవిని గ్రీన్ కోర్ కంపెనీ ఆక్రమించింది, పర్యావరణం భంగం కలిగిస్తుందని అది కూడా రివ్యూ చేశాడు ఈయన.
అవును
ఇకపోతే ఈ యొక్క రెడ్ శాండిల్ అనేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో కొన్ని వేల టన్నులు ఇట్లనే ఎక్కడికక్కడ ఇది చేశారు, అరెస్ట్ చేసి కార్లు సీజ్ చేశారు.
అవును అవును
అవన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆక్షన్ చేసి వీళ్ళు కలెక్ట్ చేసుకున్నారు.
అవును
ఈ 5 సంవత్సరాలు ఎప్పుడు రెడ్ శాండిల్ పట్టుకోవాలి, ఎందుకంటే వైసీపీ నాయకులే దీంట్లో ఉన్నప్పుడు ఎలా పట్టుకుంటారు?
అవును. సో అంటే నిరూపించే అవకాశాలు ఉంటాయి ఆధార సహితంగా, ఎందుకంటే ఇది చాలా కీలకమైనటువంటి నాయకులు కదా.
100కి 100% అండి. డెఫినెట్గా ఇక్కడ అటవీ శాఖకి ఫుల్ పవర్స్ ఇస్తాడు సార్ అటవీ శాఖ మంత్రిగా. ఈ రవాణా తమిళనాడు గుండాలు వచ్చి ఇక్కడ అక్రమంగా ఎర్రచందనాన్ని కొట్టేస్తున్నారు వాళ్ళు, కూలీలు వచ్చి.
అవును
ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో కొంతమంది అమాయకులైన ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా చంపేశారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు వాళ్ళకు కూడా ఆయుధాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈయన డెఫినెట్గా అటవీ సంరక్షణ చట్టాన్ని తీసుకుంటాడు. దాని మాటన ఫారెస్ట్ ఆఫీసర్స్ కూడా ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత కూడా అటవీ శాఖ మంత్రికి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈయన ఈ చట్టాన్ని తీసుకొని ఎవరైనా దీంట్లో పెద్దిరెడ్డి ఉన్నా, మిథున్ రెడ్డి ఉన్నా, గంగిరెడ్డి ఉన్నా, వైసీపీ నాయకులు ఎవరున్నా కానీ ఎంతమంది ఈ అడవిని విధ్వంసం చేస్తున్నారో, ఎర్రచందన స్మగ్లింగ్ చేస్తున్నారు, ఈ 5 సంవత్సరాల్లో ఎంత చేశారు, ఎంత విదేశాలకు వెళ్ళినాయి అనేది కూడా బయటకు తీయాల్సిన బాధ్యత డెఫినెట్గా ఉంటుంది.
ఎవరు? ఓకే.
అటవీ పర్యావరణం కాపాడే మంత్రిగా pawan kalyan గారు డెఫినెట్గా అందులో ఆయన నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. కాబట్టి డెఫినెట్గా చట్టం ప్రకారం వీళ్ళకి శిక్ష పడాల్సిందే.
అంటే రాజకీయ పరమైనటువంటి అడ్జస్ట్మెంట్లు ఉన్నాయి ఇందులో, ఒకరి మధ్య ఒకరికి అవగాహన ఉంది, కొంతమంది పార్టీలకు సంబంధం లేదు, అందరూ కలిసికట్టుగా చేస్తున్నారు అనేటువంటి ఒక విమర్శ వినిపిస్తుంది. సో అట్లాంటి పరిస్థితి వస్తే సొంత పార్టీ నాయకులు లేదా మిత్రపక్షాల నాయకులు ఎవరన్నా ఇందులో ఇరుక్కుంటే ఏంటి పరిస్థితి?
నేను ఒక మాట చెప్పమంటారు, pawan kalyan గారి మెంటాలిటీని బట్టి దాంట్లో ఒకవేళ జనసేన వాళ్ళు కూడా ఉన్నా వాళ్ళని కూడా శిక్ష చేయమంటాడు, పార్టీ నుంచి బహిష్కరిస్తాడు. అందులో ఆయనకు rule is rule, rule for all. తన అన్నతోనే విభేదించి పార్టీని పెట్టినాడు సార్.
అవును
పార్టీ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పెట్టినాడు, దశాబ్దం నడిపినాడు, ఎన్నో అవమానాలు ఎన్నో అవహేళనలకు గురైనాడు. తన కుటుంబాన్ని, తన ఫ్యామిలీని ప్యాకేజ్ స్టార్, మ్యారేజ్ స్టార్, మీకు తెలియదు ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మంత్రులందరూ అసెంబ్లీ గేటు దాటనేమన్నారు.
అవును అవును.
మొక్కోని ధైర్యంతో ఒక స్థితప్రజ్ఞలాగా ఈరోజు ఉన్నాడు కాబట్టి ఈరోజు అంత గౌరవప్రదంగా అందరూ ఆయన చుట్టే తిరుగుతున్నారు రాజకీయాలన్నీ కూడా.
సో అటవీ శాఖకు సంబంధించి సంచలనాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
100కి 100% సంచలనం ఉంటాయి, డెఫినెట్గా సంచలనాలు ఉంటాయి. దీంట్లో దీని వెనక ఎవరున్నా కానీ డెఫినెట్గా బయట తీసుకొచ్చి ప్రజా కోర్టులో నిలబెడతాడు, డౌటే లేదు అందులో.
Right, thank you Srinivas గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. ఇది నేపాల్లో పట్టుబడినటువంటి ఎర్రచందనం దొంగలకి సంబంధించిన ఆనవాళ్లు చిత్తూరు కేంద్రంగానే ఉన్నాయని ఉప ముఖ్యమంత్రి pawan kalyan తేల్చి చెప్పేశారు. దీనికి సంబంధించినటువంటి ఆధారాలపైన కూడా అధ్యయనం చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అతి త్వరలోనే మరిన్ని సంచలనాలు ఈ కేసులో బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.